ఈ మధ్య కాలంలో మనం పెళ్ళిళ్ళు చూస్తే ముహూర్తం ఒక టైం పెడతారు, కానీ ఎక్కువగా వెడ్డింగ్ సంబంధించి ఎక్కువ రెడీ అవ్వడము, ఫోటోగ్రాఫ్స్ అని ఫోటోగ్రాఫర్స్ అని వాళ్ళ వల్ల కొంచెం డిలే అవ్వడం, విజిటర్స్ వల్ల.
అవునండి, జరిగేది ఒక టైం. అవును, విజి విజిటర్స్ విజిటర్స్ వస్తలేరని.
ఇప్పుడు ఇంతకుముందు పెళ్ళి అనగానే ఫస్ట్ ముహూర్తాలు పెట్టే దగ్గర జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్త సమయం ఒకటి పెడతారు, తాళి కట్టే ముహూర్తం ఒకటి, రెండు పెడతారు.
అవును అవునండి.
ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి పెళ్ళికని చెప్తుంటారు.
ముహూర్తంలో ఫస్ట్ జీలకర్ర బెల్లం అనేది ఖచ్చితంగా పెట్టిస్తారమ్మా ప్రతి టైంలో.
ఎందుకంటే ఆ ముహూర్తం పర్టికులర్గా పెడతారు. అసలు పెళ్లిలో జీలకర్ర బెల్లం ఈ టైంకి పెట్టేయాలని ఒక ముహూర్తమే ఇస్తారు కదా, దానికి ఉన్న ప్రాముఖ్యత తెలియజేస్తారు.
అవును అవును. ప్రాముఖ్యత అనేది ఒక విషయం అమ్మ, అది ఇప్పటి నుంచి కాదు, అది వెనకటి నుంచి వస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా ముహూర్తానికి ఒక బలం ఉందని. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి జాతకం కొంచెం అటు ఇటుగా ఉన్నా, కొంచెం తేడాగా ఉన్నా వాళ్ళది ఎందుకు నెట్టుకపోతుందంటే ముహూర్త బలం. ఆ ముహూర్తానికి ఆ చూసేవాళ్ళు పెట్టేవాళ్ళు దానికి ఏమన్నా దానికి ఏమన్నా తప్పు ఒప్పులు గిట్లా అంటినాయా? తప్పు ఒప్పులు అంటే ఏవో కాదు, అది క్షేమతారలు ఉండాలి, అది రజితమూర్తులు ఉండాలి. విన్నావా? షోడశ వర్గాలు ఎవ్వి అంటకూడదు, వేద అంటకూడదు. ఇలాంటి ముహూర్తం నెలకు ఒకటి రెండు వస్తుంది అమ్మ. ఆ ముహూర్తంలో ఆ ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మాత్రమే ఉంటుంది అది. అది అంత పీరియడ్లో ఆ ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ గ్రహాలు చూపులు దింపుకుంటాయి. చూపులు దింపుకునేసరికి ఏదో ఒక దానికి ఏదో ఒకటి వచ్చి తాకుతుంది. ఆ ఇరవై ఇరవై ఐదు నిమిషాలలోనే పెట్టాలనే ఒక కండిషన్ ఎందుకు పెడతారంటే ఆ ముహూర్తానికి ఆ బలం అలాంటిది. ఈ ఇల్లు కొంచెం అటు ఇటుగా మైనస్ ఉన్నా ఏదో ఒకటి అది చేసినా ఈ ముహూర్త బలం గట్టిది కాబట్టి ఈ ముహూర్తానికి బ్రహ్మముహూర్తం అని అంటారు. విన్నావా? కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంతోనే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ జీవితాన్ని నెట్టుకుపోతూ ఉంటారు. విన్నావా? దానికి అంత బలం ఉంటుందమ్మా. కాబట్టి అదొకటి ప్లస్. ఇప్పుడు ఈ జీలకర్ర బెల్లం అనేది ఎందుకు తీసుకుంటారు, అదొకటి మీరు క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు జనరల్గా బెల్లము జీలకర్ర రెండు బాగా మిక్సీ చేస్తే, నేను ఒక జీల జీలకర్ర బెల్లం మీరు మిక్సీ చేస్తే దేని దానికి విడగొట్టి ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి అంటాం. మీరు వంద మంది కాదు ఐదు వందల మంది కూర్చున్నా కూడా దాన్ని వేరు చేయలేరు. అంటే రేపు వీళ్ళ జీవితం కూడా ఎంతమంది వచ్చినా వీళ్ళంత అట్లా ఆ విధంగా అన్యోన్యతతో కలిసి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఆ జీలకర్ర బెల్లం అనేది ఆ సాంప్రదాయం లెక్క తెచ్చారు. దానికి ఉదాహరణలే ఇది. ఇది మన ప్రాణం ఇక్కడ ఇక్కడి నుంచే ప్రాణం వచ్చినా పోయినా ఇక్కడి నుంచే వస్తుంది కాబట్టి ఇక్కడనే దాన్ని అది చేస్తారు అన్నట్టు.
ఓకే.
కాబట్టి అలా
ముహూర్తం గురించి కూడా చాలా మంచి పాయింట్ చెప్పారు గురుజీ.
ఓకే.
యాక్చువల్లీ ఈ రోజుల్లో ఎంతవరకు పెళ్ళిళ్ళు ముహూర్తాలు బట్టి నడుస్తున్నాయంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు.
అవును
ఫోటోగ్రాఫర్స్ అని ఎక్కువ ఉంటారు, వెనకాల కొంచెం రెడీ అవడంలో టైం లేట్ అయ్యి ముహూర్తాలు అయితే అంత పర్టికులర్గా ఇదే నిమిషానికి ఇదే సెకండ్కి తాళి కట్టే సిచ్యువేషన్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అవును. తాళి కట్టుతుంటే కూడా అమ్మా నేను చాలా తప్పులు గమనించానమ్మా. జీలకర్ర బెల్లం పెడుతుంటే, తాళి కడుతుంటే, అయ్యగారు మంత్రం చెప్తుంటే ఆ మంత్రాన్ని అనుసరించి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అనుసరించి పోతుండాలి. అంతే తప్ప అయ్యగారు పంతులు గారు చెప్తూనే ఉంటాడు ఒక మంత్రాన్ని, ఈ మంత్రాన్ని ఖచ్చితంగా అనుకోండి అని. వాళ్ళు అనుకోని మనసా వాచా చేస్తుంటే ఈ ఫోటోగ్రాఫర్లు కానీ వీడియోగ్రాఫర్లు కావచ్చు, పక్క పంట ఉన్న చుట్టాలు కావచ్చు, లేకుంటే ఇంకా వాళ్ళ తల్లిదండ్రులే కావచ్చు, ఇంకెవరో కావచ్చు, నేను ఎవరిని తప్పు పట్టడానికి అనటం లేదు. ఓ వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయే కదా జీవితాంతం అది చేసేది. ఇవాళ ఇప్పుడు ఒక గంట రెండు గంటలు ఉంటారు, అందరూ వెళ్ళిపోతారు. ఏముందమ్మా, అందరూ డబ్బు మన ఏదో పెళ్లి చుట్టపు చూపుగా వస్తారు, వెళ్ళిపోతారు. వీడియోగ్రాఫర్లు అందరూ డబ్బులు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కలిసి ఉండేది ఎవరు? భార్యాభర్తలే కదా. కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతం ఈ రోజులల్లా ఎక్కువ రో ఎక్కువ శాతం ఫోజులకి ఇంపార్టెన్స్ ఇస్తుండ్రు. పెళ్లి ఫోటోలు బాగా రావాలి, you know ఇంత గ్రాండ్గా జరిగిందని చెప్పుకోవాలి అనే ఉద్దేశంతోనే చేస్తుండ్రు తప్ప నాకు తెలిసినంత మట్టుకు మనసా వాచా కర్మేనా పెళ్లి జరిగేటప్పుడు ఆ ముహూర్తం ప్రకారం కానీ, ఆ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కానీ, తాళి కట్టేటప్పుడు కూడా ఇటు ముఖం పెట్టి తాళి కట్టమంటారు నన్ను. యాక్చువల్గా తాళి కట్టేటప్పుడు ఒక అబ్బాయి చెప్పే మంత్రం ఉంటుందమ్మా. ఆ తల దించుకొని you know చెప్పినా కొద్దీ ఆ అమ్మాయి ఒక మాట అనాలి, you know అది పంతులు గారికి ఖచ్చితంగా చెప్పియాలి అది, you know అంతేకాని ఆ తతంగమే మర్చిపోయారమ్మా ఈ నలభై యాభై ఏళ్ళలో. ఆ తతంగమే మర్చిపోయి జస్ట్ ఓన్లీ అబ్బాయి అటు ఇటు తాళి కట్టుకుంటేనే అటు పోజిస్తాడు. అది తప్పు అని నేను నా ఉద్దేశం.
ఓకే.
You know ఇది ఎవరిని అటు చేయడానికి కాదమ్మా, కానీ నా ఉద్దేశంలో ఏంటంటే వాళ్ళ భవిష్యత్తుకు ఏమన్నా కొన్ని అడ్డంకులు వస్తాయి అని చెప్పడం జరిగింది, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు.
ఓకే.